మీరు చూస్తున్నది V triple nine Vishwam triple nine news.
అందరికీ నమస్కారం. పదమూడవ తారీఖు మే నెల జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, నా దైవం దీవెనలతో రేపు అనగా పంతొమ్మిదవ తారీఖు ఏకాదశి మధ్యాహ్నం రెండు గంటలకు ఎమ్మెల్యేగా నామినేషన్ వేయబోతున్నటువంటి ఈ సందర్భంలో కోటబొమ్మాళి, సంతబొమ్మాళి, టెక్కలి, నందిగాం నాలుగు మండలాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి సుమారు యాభై వేల మంది పైచిలుకు ప్రజలతో జరగబోయే ఈ నామినేషన్ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతున్నటువంటి, పండగ వాతావరణంలో జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమం జూన్ నాలుగవ తారీఖున రాబోయే ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెక్కలి నియోజకవర్గం నుంచి జెండా ఎగరవేయబోతున్నామని సంతోషంగా తెలియజేస్తూ, మరీ కార్యక్రమానికి అందరూ విచ్చేయవలసిందిగా, ఘనంగా ఈ కార్యక్రమాన్ని చే పూర్తి చేయవలసిందిగా టెక్కలిలో శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద నుంచి ప్రారంభమయ్యే ఈ ర్యాలీ రైల్వే లైన్ మీదుగా వైఎస్ఆర్ విగ్రహం మీదుగా అంబేద్కర్ జంక్షన్లో ఓ సమావేశం ఏర్పాటు చేసుకుంటూ అక్కడి నుంచి గోపినాథపురం రైల్వే గేటు వరకు జరుగు ఈ ర్యాలీ కార్యక్రమానికి అందరూ రావాలని నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రతి ఒక్క ఓటరు మహాశయునికి ఆహ్వానిస్తున్నాను. నమస్కారం. మీ దువ్వాడ శ్రీనివాస్.